B9 news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలం పోలీస్ స్టేషన్ పరిధిలోని మధ్యాహ్నం సమయంలో కొట్ర చౌరస్తా వద్ద వాహనాలు తనిఖీ చేపట్టగా హైదరాబాద్ వైపు నుంచి వస్తున్న TS 07 HZ 3212 number గల బైక్ అనుమానాస్పదంగా రావటం గమనించి ఆపి తనిఖీ చేయగా ఆ బైక్ రైడర్ వద్ద నుండి కొంత బంగారం ఉండటంతో అతన్ని విచారించగా తన పేరు అల్లం శివ, సన్నాఫ్ పర్వతాలు, వయసు 27 సంవత్సరాలు, రామకృష్ణ గుడిసెలు, బతుకమ్మకుంట, అంబర్పేట, హైదరాబాద్ అని తెలిపాడు. అయితే పోలీసులు గట్టిగా నిలదీయడంతో గత నెల రోజులుగా వెల్దండ మరియు పరిసర ప్రాంతాల్లో దొంగతనాలు జరిపినట్లు ఒప్పుకున్నాడు. పెద్దాపూర్ గ్రామంలో ఒక ఇంట్లో దొంగతనం చేసి 2.5 తులాల బంగారం మరియు కుప్పగుండ్లలో 7.5 తులాల బంగారు ఆభరణాలు, ఊరుకొండ మండలంలోని రేవల్లె గ్రామంలో 3.5 తులాల బంగారు ఆభరణాలను, తర్వాత కల్వకుర్తి మండలంలోని వెంగంపల్లిలోని 5 గ్రాములు, తర్వాత మిడ్జిల్ మండలంలోని వాజ్యాల గ్రామంలో 4 తులాలు బంగారు ఆభరణాలు, మొత్తంగా 18 తులాల బంగారం దొంగిలించినట్లుగా ఒప్పుకోవడంతో అతన్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
7 HZ 3212 అనే బైకు పారిపోవడానికి ప్రయత్నం చేయగా మా సిబ్బంది అతన్ని పట్టుకొని చెక్ చేయగా అతని దగ్గర కొంత బంగారం వస్తువులు గలవు. అటు బంగారము ఎక్కడదని అడిగితే అతను ఇది దొంగతనం చేసినని ఒప్పుకోలు చేస్తే అతన్ని పిఎస్కి తీసుకొచ్చి విచారించగా పోయిన నెల నుండి మన వెల్దండ, కల్వకుర్తి, మిడ్జిల్, ఊరుకొండ ప్రాంతంలో దొంగతనాలు చేస్తున్నానని ఒప్పుకున్నాడు. అందులో భాగంగా మొదటగా పెద్దాపూర్లోని ఒక ఇంట్లో 2.5 తులాలు, కుప్పగన్నులో 7.5 తులాలు మరియు కల్వకుర్తిలో ఎంగంపల్లిలో అర తులము, తర్వాత మిడ్జిల్లో 4 తులాలు, తర్వాత ఊరుకొండలో 3.5 తులాలు దొంగతనం చేసినట్టు ఒప్పుకున్నాడు. అతన్ని చేసిన దొంగతనం అంతా బంగారం అంతా రికవరీ చేసినాము. అతన్ని రిమాండ్కు పంపడం జరుగుతుంది. శివ, అల్లం శివ అని ఇతడు పాత నేరస్తుడు. ఇతడు ఇదివరకు పాత కేసులో జైలుకు పోయిండు రెండుసార్లు. ఒకసారి రాచకొండ కమిషనరేట్ నుండి, మంచాల పోలీస్ స్టేషన్ నుండి జైలు పోయిండు. హైదరాబాద్లో హైదరాబాద్ సిటీ పోలీస్ నుంచి, అంబర్పేట్ పోలీస్ స్టేషన్ నుండి ఒకసారి జైలు పోయిండు. ఇతని పైన ప్రీవియస్ కేసులు కూడా ఉన్నాయి. ఆ కేసులు ఇంకా విచారణలో ఉన్నాయి. ఇప్పుడు ఇతన్ని ఎస్పీ గారి ఆదేశాల మేరకు కోర్టుకు పంపడుతుంది. ఇందులో పార్టిసిపేట్ చేసిన సిబ్బందికి మరియు ఎస్ఐ వెల్దండకి, సిఐ విశ్వనాథ్ రెడ్డికి ఎస్పీ గారు అభినందనలు తెలియజేయడం జరిగింది.